విద్యకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ విద్యారంగాన్ని బలోపేతం చేయటమే ప్రభుత్వ లక్ష్యమని జిల్లా ఇన్ఛార్జ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్లు పేర్కొన్నారు.
తూర్పుగోదావరి జిల్లాలో పదవ తరగతి ఇంటర్మీడియట్లలో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అవార్డులు ప్రదానోత్సవం కార్యక్రమం సోమవారం శ్రీ త్యాగరాజ నారాయణదాస సేవా సమితి హాల్లో వేడుకగా జిల్లా స్థాయి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. విద్యారంగానికి అత్యధికంగా నిధులు మంజూరు చేస్తూ పాఠశాలలో మౌలిక వసతుల కల్పన కృషి చేస్తుందని చెప్పారు. విద్య ఆస్తిలాగా వారసత్వంగా రాదని శ్రద్ధతో నేర్చుకోవాలని చెప్పారు. పంచే కొద్దీ పెరిగేది విద్య మాత్రమేనని, అది మన నుంచి ఎవరూ దొంగిలించలేరని, ఒక అమూల్యమైన సంపదని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ విద్యార్థుల నుంచి రాజకీయ నాయకులు స్ఫూర్తి పొందాలని చెప్పారు. విద్యార్థులు అవార్డులు పొందిన తరహాలోనే ప్రజాసేవలో తమకీ ప్రతిభా పురస్కారాలు దక్కాలని ఆకాంక్షించారు. విద్యార్థులు విద్యతో పాటు క్రమశిక్షణతో మెలగాలని, అప్పుడే వారు ఉన్నత స్థానంలో నిలుస్తారని మంత్రి పేర్కొన్నారు. ప్రతి విద్యార్థికి చదివే ఏకైక లక్ష్యంగా ఉండాలని అన్నారు. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ పరీక్షల్లో అత్యంత ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులను ఒక చోటకు చేర్చి షైనింగ్ స్టార్స్ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకమన్నారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కమిషనర్ కేతన్ గర్గ్ మాట్లాడుతూ కఠోర శ్రమ, క్రమశిక్షణ విజయానికి అత్యంత అవసరమని చెప్పారు. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన రాజమహేంద్రవరం అర్బన్ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ సభను ఉద్దేశించి ప్రసంగిస్తూ విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేసే నేపథ్యంలో విద్యారంగంలో అనేక సంస్కరణలు తీసుకువచ్చినట్లు చెప్పారు. అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో విద్యా వ్యవస్థ దెబ్బతినిందని చెప్పారు. ఒక చెడ్డ వ్యక్తి చేయకూడని పనులు చేస్తూ జీవితంలో మంచి గుణపాఠం నేర్పుతాడని ఆల్బర్ట్ ఐన్స్టీన్ అన్న మాటలు గత ప్రభుత్వానికి సరిపోతాయని చెప్పారు. రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ పదవ తరగతి ఫలితాల్లో తూర్పుగోదావరి జిల్లా ఇరవై మూడవ స్థానం నుంచి ఆరవ స్థానానికి ఎదగడం అభినందనీయమన్నారు. రాజమహేంద్రవరం గ్రామీణ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ తాము విద్యను అభ్యసించే సమయంలో పాఠశాలలు నల్ల బల్లలు లేవని చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీఆర్ ఆశ్రమ పాఠశాలలు ఏర్పాటు చేశారని చెప్పారు. కేంద్ర సర్వీసుల్లో తెలుగువారి శాతం తక్కువగా ఉందని, అఖిల భారత సర్వీసులో తెలుగు విద్యార్థులు చేరాలని సూచించారు. శాసన పరిషత్ సభ్యులు సోము వీర్రాజు మాట్లాడుతూ పాఠశాలల్లో తల్లిదండ్రుల కమిటీలను ఏర్పాటు చేసిన ఘనత నాటి ప్రధాని వాజ్పేయికి దక్కుతుందని చెప్పారు. అవార్డులు పొందిన వారు విద్యా అంబాసిడర్లుగా ఉండాలని ఆకాంక్షించారు. రాష్ట్ర S C commission chairman K S Jawahar మాట్లాడుతూ విద్యలో స్పర్ధ, వ్యాపారంలో వైరం ఉండాలని అన్నారు. తొలుత మా తెలుగు తల్లికి మల్లెపూదండ ప్రార్థనా గీతం ఆలపిస్తూ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, జిల్లా joint collector S Chinnaramudu, Rajahmundry revenue divisional అధికారి ఆర్ కృష్ణనాయక్, కొవ్వూరు డివిజనల్ అధికారిని ఆర్ సుస్మిత, జిల్లా పాఠశాల విద్యాశాఖ అధికారి కె వాసుదేవరావు, పాఠశాల విద్యా ప్రాంతీయ సంయుక్త సంచాలకులు జి నాగమణి, అవార్డు గ్రహీత విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, పలువురు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఆ రోజు కూడా ఆ ఇచ్చినటువంటి ఒక్కరికి పదిహేను వేలు కూడా పద్నాలుగు చేశారు, మళ్ళీ పదమూడు చేశారు. ఆఖరి ఎన్నికల సమయంలో చాలామంది మా దగ్గరికి వస్తే ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలే ఆ రోజు పడినటువంటి పరిస్థితి, దుస్థితి చూసాం. మరి ఐదు సంవత్సరాల్లో మళ్ళీ ఒక సంవత్సరం ఎగ్గొట్టినటువంటి పరిస్థితి కూడా గత ప్రభుత్వంలో చూసాం. మరి ఆ రకమైనటువంటి పరిస్థితి లేకుండా ఖచ్చితంగా ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఎంతమంది పిల్లలుంటే అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చేటువంటి తల్లికి వందనం కూడా ఈ విద్యా సంవత్సరంలోనే ప్రారంభిస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రకంగా విద్య యొక్క ప్రాధాన్యతను, ప్రాముఖ్యతను గుర్తుపెట్టి ఈరోజు ఎన్ని కష్టాలు మాకున్నా, ఎందుకంటే మాకు ఆర్థిక పరిస్థితి సహకరించినటువంటి స్థితిలో ఒక ఖాళీ కొండిస్తే నింపొచ్చు, కానీ ఒక ఖాళీ చిల్లు కుండని గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి మాకు అందించినటువంటి స్థితిలో పరిపాలన దక్షత ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి తోడుగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వీళ్ళిద్దరికీ అండగా పైన నరేంద్ర మోడీ గారు ఉన్నారు. కాబట్టి అటువంటి సవాళ్ళన్నింటిని కూడా ఎదుర్కొని ఇటువంటి క్లిష్టమైనటువంటి ఆర్థిక పరిస్థితి ఉన్నటువంటి స్థితిలో కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకెళ్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఖచ్చితంగా ఏదైతే ఈరోజు మరి మన ఈస్ట్ గోదావరికి సంబంధించి ఏదైతే ప్రతిభ అవార్డులను అందుకుంటున్నటువంటి మరి యొక్క విద్యార్థిని విద్యార్థులకు మరొక్కసారి నా ఆశీస్సులు మీ అందరికీ కూడా అందజేస్తూ, మరీ ముఖ్యంగా మిమ్మల్ని ప్రోత్సహించినటువంటి మీ తల్లిదండ్రులకు, అదేవిధంగా మీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా మనస్ఫూర్తిగా.